రాజధాని అమరావతి నిర్మాణం ఇక అగ్నపాబుల్గా ముందుకు సాగుతుందని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధి వికేంద్రీకరణ కూడా అంతే వేగంగా జరుగుతుందని అన్నారు. పోలవరం, విశాఖ ఉక్కు, భోగాపురం విమానాశ్రయం, ప్రకాశం జిల్లాలో సిబిజీ ప్లాట్, కర్నూలులో హైకోర్టు బెంచ్, ఇలా అన్ని కార్యక్రమాలు జెట్ వేగంతో ముందుకు సాగుతాయని స్పష్టం చేశారు. రాజధాని అమరావతికి శంకుస్థాపన చేసింది మోదీ, దాన్ని ఆపే దమ్ము ఎవరికి లేదు. 1631 రోజులు పోరాడి అమరావతిని నిలబెట్టిన రైతులను శిరసు వంచి నమస్కరిస్తున్నా. ఇప్పుడు మళ్ళీ ఆయన చేతుల మీదుగానే అమరావతి పనులు పునః ప్రారంభమవుతున్నాయి. ఇక అమరావతి అన్స్టాపబుల్. ఆంధ్రప్రదేశ్లో మోదీ, చంద్రబాబుతో కూడిన డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంది. అభివృద్ధి, సంక్షేమం జోడెద్దుల వంటివి. ఎన్ని ఇబ్బందులున్నా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు. మోదీ ఆంధ్రప్రదేశ్ ఆకాంక్షలను తీరుస్తున్నారు. ఇక రాష్ట్రానికి తిరుగులేదు అని లోకేష్ పేర్కొన్నారు.
భారత్ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, మన పేదల నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నా అన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ అన్నకి, వేదిక పైన ఉన్న ఇతర గౌరవ పెద్దలకు, ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అమరావతి కోసం పోరాడిన రైతులకు, ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా పహల్గామ్ ఉగ్రవాద దాడిలో చనిపోయిన వారికి నేను నివాళులర్పిస్తున్నా. ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన వారి కుటుంబానికి దేశం మొత్తం అండగా నిలబడుతుంది. పాకిస్తాన్ గీత దాటింది, అమాయకుల్ని చంపింది, చాలా పెద్ద తప్పు చేసింది. ఒక్క పాకిస్తాన్ కాదు, 100 పాకిస్తాన్లు వచ్చినా భారతదేశ నేలపై మొలిచిన గడ్డి కూడా పీకలేరు. 100 పాకిస్తాన్లకు సమాధానం చెప్పే ఒక్క మిసైల్ మన దగ్గర ఉంది. ఆ మిసైల్ ఏంటో తెలుసా? నమో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. సింహం ముందల ఆటలు ఆడకూడదు, ఆడితే ఏమవుతుంది? మన సింహం నమో కొట్టే దెబ్బకి వరల్డ్ మ్యాప్లోనే పాకిస్తాన్ అని మిస్సింగ్ రావటం ఖాయం. ఈరోజు పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసేవారు కొంతమంది రాజీనామా చేశారు, కొంతమంది సెలవులు పెట్టి పోయారు. That is మన నమో. నమో కొట్టే దెబ్బకి పాకిస్తాన్ దిమ్మ తిరుగుతాం ఖాయం. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, ఎంటైర్ నేషన్ స్టాండ్స్ విత్ మన నమో.
కేంద్రం ఈరోజు కులగణన చేయాలన్న నిర్ణయం తీసుకుంది. ఇది ఒక నిర్ణయం కాదు, ఇది ఒక సంచలనం. Where others hesitated for decades, Namo acted, rewriting history with courage. True to his commitment to empower the marginalized and deprived, Namo's bold stroke will deliver social justice in its truest form. నమో గారికి ఆంధ్రప్రదేశ్ అన్న, అమరావతి అన్న ఎంతో ప్రేమ. ఇప్పుడు ఆయన ఢిల్లీలో ఎంత బిజీగా ఉన్నారో మనందరు తెలుసు. ఆయన ఈ కార్యక్రమానికి వచ్చారు. ప్రధాని నమో గారు ఆంధ్రప్రదేశ్ కోరిన అన్ని కోరికలు తీరుస్తున్నారు. మొన్నే విశాఖపట్నానికి వచ్చి railway zone, NTPC green project, Nakkapalli bulk drug పార్క్కి నిధులు కేటాయించారు. ఏకంగా విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీని కాపాడారు. ఇప్పుడు అమరావతికి వచ్చి నిధులే కాదు.